Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 13. ఇక కథలకు వెళ్ళిపోదాం. అమ్మా అని అరిచింది ధరణి. రేవతి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఎందుకే అంత గట్టిగా అరిచావు? కోపంగా అడిగింది రేవతి. నేను మీతోనే వస్తా, అరగంట ఆగు ధరణి తల్లివైపు చూస్తూ గట్టిగా చెప్పింది. మాకు అక్కడ కాస్త పని ఉంది, ఇవాళ నుంచి ఎల్లుండి వరకు పూజలు చేస్తుంది మీ అత్తయ్య, గొడవ చేయకుండా బావతో వచ్చాయి అని వెళ్ళబోతూ ఆగి, హాఫ్ శారీ పెట్టాను, అది కట్టుకో, రాకపోతే పనమ్మాయి సాయం తీసుకో, నేను ఆల్రెడీ చెప్పానులే అని మరొక మాటకు తావివ్వకుండా ధరణి పిలుస్తుంటేనే వెళ్ళిపోయింది రేవతి. ఎక్కర్లేని కోపం వచ్చేసింది ధరణికి తల్లి మీద తన మాట విననందుకు. ధరణి ఉసూరుమంటూనే ఫ్రెష్ అయి వచ్చింది. హాఫ్ శారీ కట్టుకుంది. అప్రయత్నంగా ఆమె నడుం మీద చూసుకుని ఉలిక్కి పడింది ధరణి. ఎర్రగా అచ్చుపడింది. ఒక్కసారిగా ఆమె శరీరం జల్లుమన్న భావన ధరణిలో గబుక్కున కనిపించకుండా ఓని సరిచేసుకుంది. ఒకసారి తనని తాను చూసుకుంది ధరణి. ధరణి బయటకొచ్చింది. గగన్ ఇంకా గదిలో నుంచి బయటికి వెళ్ళక ముందే తను వెళ్ళిపోవాలని గబగబా మెట్ల వైపుకొచ్చింది ధరణి. అప్పటికే అతను హాల్లో సోఫాలో వాలి కాలు మీద కాలు వేసుకుని ఏదో మ్యాగజైన్ చూస్తున్నాడు. పట్టీల చప్పుడు వినిపిస్తుంటే తల ఎత్తి చూశాడు ఆమె వైపు గగన్. ముదురు ఆకుపచ్చ ముదురు ఎరుపు కాంబినేషన్లో ఉన్న ఆ బట్టల్లో అచ్చు ఆమె ఆకుల మధ్యలో ఉన్న ముద్ద మందారంలా ఉంది. అలాగే పరుగులాంటి నడకతో కిచెన్లోకి వెళ్ళి బాగా ఆకలి వేయడంతో టిఫిన్ పెట్టుకుని డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంది ధరణి. ఏదో కాస్త తిని గబగబా వాటర్ తాగేసి చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని ధరణి తల్లికి కాల్ చేసింది. అమ్మా, డ్రైవర్ బయట ఉన్నాడు, నేను వచ్చేస్తాను అని కాల్ కట్ చేసి రిలాక్స్ అవుతున్న ధరణికి రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని కాస్త ముందుకు కూర్చొని తననే చూస్తూ కనిపించాడు గగన్. అతన్ని చూసి ఆమె అడుగులు, ఆమె నోరు నిశ్చల స్థితిలోకి వెళ్ళిపోయాయి. ఆమె చూస్తుండగానే పైకి లేచి ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి, టైం లేదు పద అంటూ చేతుకున్న వాచ్ వైపు చూసి ఆమెను చూశాడు గగన్. సరాసరి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది ఆమె పరిస్థితి. రాత్రి జరిగిన దానికే తలెత్తుకోలేకపోతుంటే మళ్ళీ అతనితో ఎలా వెళ్ళగలదు తను? నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కారు దగ్గరికి వెళ్ళేసరికి డ్రైవర్ ముందు కూర్చుని ఉన్నాడు. గగన్ వెనుక కూర్చున్నాడు. అదేంటి, ఎప్పుడు అతనే కదా డ్రైవ్ చేస్తాడు ఆలోచిస్తూనే వెనక అతని పక్కన కూర్చుంది ధరణి. విండోకి అతుక్కుపోయి ఇద్దరి మధ్య తన బుజ్జి హ్యాండ్ బ్యాగ్ పెట్టి బయటకు చూడసాగింది ధరణి. ఆమె పరిమళాలు ఆమెకే తెలియకుండా అతన్ని చుట్టివేస్తున్నాయి.
తలస్నానం చేసి నైట్ డ్రెస్లోనే బయటకు వచ్చింది వేద. ఫోన్లో టైం చెక్ చేసి, హర్ష నేను ఇవాళ త్వరగా వెళ్ళాలి, ప్రాక్టీస్కి వెళ్తున్నావా లేదా అని అడుగుతూ సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తున్న అతన్ని కదిపింది. ఆమె వైపు తల తిప్పి చూశాడు. హెయిర్ డ్రయర్ పెట్టుకుని జుట్టు ఆరబెట్టుకుంటోంది. జడ వేసుకుని బట్టలు తీసుకుని వెళ్ళి మార్చుకువచ్చింది వేద. నిలువుటద్దంలో అటూ ఇటూ చూసుకుంటున్న ఆమెను చూసి, శారీ ఏంటి అని అడిగాడు అలాగే చూస్తూ హర్ష. టెంపుల్కి వెళ్తున్న హర్ష, చాలా రోజులైందని కట్టుకున్నా అని తయారవుతూనే బదులిచ్చింది వేద. ఒక్కదానివే వెళ్తున్నావా అని అడిగాడు. ఒకప్పుడు ఆమె తన కోసం ఎదురు చూసి చూసి ఎక్కడికైనా పిలిచినా ఆ విషయాలు ఏమీ గుర్తుండేవి కావు. అతని దారి అతనిదే. కానీ ఇప్పుడు ఆమెతోనే ఉండాలనిపిస్తోంది అతనికి. లేదు, వేరే డాక్టర్ కూడా వస్తున్నారు అని చెప్పగానే ఉలిక్కిపడ్డాడు హర్ష. వస్తున్నాడా? అవును, నాకు డ్రైవింగ్ రాదు కదా, తను డ్రాప్ చేస్తా అన్నాడు అని పూర్తిగా రెడీ అయిపోయి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది వేద. ప్రాక్టీస్కి వెళ్తున్నావా లేదా? లేదు అని నేను నిన్ను డ్రాప్ చేస్తాను పదా అన్నాడు పైకి లేస్తూ. ఏంటి నువ్వా? వద్దు, నువ్వింకా ఫ్రెష్ అవ్వలేదు, నీతో ఎలా రాను? అయినా నువ్వు ప్రాక్టీస్కి వెళ్ళు, నేను వెళ్ళిపోతానులే అని తాపీగా చెప్పి వెళ్తున్నా ఆమె చీర కొంగు పట్టుకున్నాడు హర్ష. వేద వెనక్కి తిరిగి చూసింది అతని వైపు. ఫ్రెష్ అయి వస్తాను, వెయిట్ చేయి. లేదు, నేను వెళ్ళాలి, నాకు టైం అవుతుంది హర్ష. అయినా నీకెందుకు ఇబ్బంది, నీకు ఇలా డ్రాప్ చేయడం పిక్ చేసుకోవడం ఇష్టం ఉండదు కదా సీరియస్గా చెప్పి చీరను లాక్కుంది వేద. ఆమె చేతిని పట్టుకుని బరబరా లాక్కెళ్ళి బాల్కనీలో వదిలిపెట్టి డోర్ క్లోజ్ చేశాడు హర్ష. హర్ష, పిచ్చా నీకు? ఏం చేస్తున్నావు? నేను వెళ్ళాలి అని ఆమె గట్టిగా అరుస్తోంది. నోరు మూసుకుని కూర్చో, అరగంటలో రెడీ అయిపోతా అన్నాడు హర్ష. ఇదేమీ నాలుగంతస్తులు లేదు, బాల్కనీ నుంచి కిందకి దిగిపోతాను వేద అనగానే బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకుని ఆమె మీదకు వెళ్ళిపోయాడు హర్ష. మాట వినడం నేర్చుకో, అర్థమైందా? అతనంత దగ్గరగా ఉండడంతో వేద ఉలిక్కిపడింది. నువ్వు వినడం నేర్చుకో హర్ష, నాకు టైం అవుతుంది ఆమె నెమ్మదిగా పెదవులు కదిపింది ఆ మాట చెప్తూనే. నా మాట కాదని వెళ్ళిపోయావనుకో అంటూ కాస్త ముందుకు వంగి, ఈరోజు నైట్ అరిచి గీపెట్టిన మన మధ్య నువ్వు వద్దన్నది జరిగిపోతుంది చెప్తున్నా అంటూ కూల్గా వెనక్కి సర్దుకున్నాడు హర్ష. పళ్ళు కొరుకుతూ చూసింది వేద. ఇప్పుడు వెళ్తావేమో వెళ్ళు అంటూ బాల్కనీ తలుపు తెరిచి లోపలికి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష వచ్చేసరికి సోఫాలో కూర్చొని అతను రాగానే ఉరిమి చూసింది వేద. నెమ్మదిగా చెప్తే నువ్వెందుకు వింటావు రాక్షసి, నిన్ను ఎలాగే బెదిరించాలి అని నవ్వుకుంటూ ఆమెతో పాటు బయలుదేరాడు హర్ష. అదేంటి ఎప్పుడు అతనే డ్రైవ్ చేస్తాడు కదా అని ఆలోచిస్తూ వెనుక అతని పక్కన కూర్చుంది ధరణి. విండోకి అతుక్కుపోయి ఇద్దరి మధ్య ఉన్న తన బుజ్జి హ్యాండ్ బ్యాగ్ పెట్టి బయటకు చూడసాగింది ధరణి.
ఆమె పరిమళాలు ఆమెకే తెలియకుండా అతన్ని చుట్టేస్తున్నాయి. ముద్దు పెట్టినవాడు చక్కగా ఫోన్ చూసుకుంటూ తాపీగా మాట్లాడుకుంటుంటే ధరణి మాత్రం బిక్కు బిక్కుమంటూ కూర్చుంది. అప్పుడప్పుడు అతని వైపు ఓరగా చూసింది ధరణి. కనీసం సారీ కూడా చెప్పలేదు తనకి. ముద్దు పెట్టడం తప్ప కాదా? ఈయన గారి మనసులో ఏ ఫీలింగ్ ఉందో, ఒకవేళ ఏ ఫీలింగ్ లేనప్పుడు ఎందుకు ముద్దు పెట్టుకోవాలి? ధరణి మూత ముడుచుకుని అలాగే కూర్చుంది. అతని నుంచి సారీ ఎక్స్పెక్ట్ చేసినా అది రాదు. ఆ విషయం ధరణికి బాగా తెలుసు. గుడికి వెళ్లే వరకు అలాగే దూరంగానే కూర్చుంది ధరణి. ఆ రోజు నుంచి సరిగ్గా మూడో రోజు గగన్ పుట్టినరోజు. అప్పటి వరకు పూజలు హోమాలు చేపిస్తుంది మాలవిక. నా కోసం ఒక్క గంట కూర్చో మాలవిక కొడుకుని బ్రతిమాలుతుంటే స్తంభానికి ఆనుకుని చిన్నగా నవ్వుకుంటూ అతని వైపు చూసింది ధరణి. మామ్, ఇవన్నీ నా వల్ల కాదు మామ్ అసహనంగా చెప్పాడు అతను. ధరణి మాత్రం స్తంభం చాటు నుంచి తొంగి తొంగి చూస్తూ, తాగి తిరగడానికైతే టైం ఉంటుంది, అలా అడుగత్తా అనుకుంది మనసులో. ఒప్పుకోవచ్చు కదా కన్నా, మీ అమ్మ నీకోసం ఉపవాసాలుంటే నువ్వు ఈ మాత్రం చేయలేవా? రేవతి మాటలకు తల్లి వైపు సీరియస్గా చూశాడు గగన్. మామ్ ఏంటిది, మీ అత్తయ్య మాటలు పట్టించుకోవద్దులే నువ్వు, నా కోసం ప్లీజ్ అని తల్లి అడుగుతుంటే, తినకుండా ఉంటే మాత్రం ఊరుకోను సీరియస్గా చెప్పి తండ్రి పిలుస్తుంటే అటువైపుకి వెళ్ళాడు గగన్. గగన్ వెళ్ళిపోగా అక్కడికొచ్చింది ధరణి. ఇద్దరూ ధరణి వైపు చూసి తృప్తిగా నవ్వారు. అంత ముద్దుగా ఉంది మరి. కాసేపటి తర్వాత వస్తున్న గగన్ వైపు చూపించింది మాలవిక. ధరణి కూడా అటువైపు చూసింది. పట్టు పంచ కట్టుకుని భుజాల మీద నుంచి ముందుకు ఉత్తరయం వేసుకుని ప్రకాష్తో మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే అతని వైపే కళ్ళప్పగించేసింది ధరణి. అతని మెడలో చైన్ ఉంది. దాన్ని పరీక్షగా చూసిన ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. ఎప్పుడు అతని చొక్కా చాటున దాక్కునే ఆ పసిడి వస్తువు ఈరోజు గర్వంగా అతని గుండెల మీద వేలాడుతోంది. అతని దగ్గరికి రాగానే చప్పున మాలవిక వెనక్కి వెళ్ళిపోయింది. వద్దన్న ఆమె పెదవుల మీద నవ్వు ఆగట్లేదు. అది ఖచ్చితంగా పట్టలేని ఆనందంతో వచ్చినదే. మాలవిక ప్రకాష్ హోమం ముందు కూర్చుంటే పక్కనే కూర్చున్నాడు గగన్. తల్లి కోసం ఏమైనా చేస్తాడు. వాళ్ళకి వెనుకగా కూర్చుంది అతన్నే చూస్తోంది ధరణి. అదంతా పూర్తయిపోయేసరికి మధ్యాహ్నం 2 గంటలైపోయింది ధరణికి. ధరణికైతే కళ్ళు తిరిగిపోతున్నాయి ఆకలితో. ఎప్పుడూ ఉండగలదు కానీ పొద్దున కూడా సరిగ్గా తినక ఆమె వల్ల కావడం లేదు. ధరణి, అవన్నీ పంతులు గారికి ఇచ్చేయి మాలవిక చెప్పడంతో తల ఊపి పైకి లేచింది ధరణి. హఠాత్తుగా లేవడంతో ఒక్కసారిగా కళ్ళకంతా నలుపు రంగు అద్దుకున్నట్టు అనిపించింది. 2 క్షణాలు కళ్ళు మూసి తిరగడంతో కాస్త సర్దుకుంది. ఎక్కడా నీ కొలీగ్? అతనెవరో చూడాలని, విరక్కొట్టాలని అనిపిస్తోంది హర్షకి. రమ్మంటావా తన్నే కూడా అడిగింది వేద. అమాయకంగా అడుగుతున్న వేదను చూస్తుంటే మండిపోతుంది అతనికి. నేను డ్రాప్ చేస్తా అన్నాను కదా, వాడెందుకు గయ్యమన్నాడు హర్ష. అది కాదు హర్ష, తనకి టెంపుల్ చూడాలని ఉందట, ఒక్కడికి వెళ్ళబుద్ధి కాదు, నాతో వస్తాను అన్నాడు. ఇక నువ్వు వాడి గురించి ఆపుతావా? వాడేమైనా పిల్లాడా ఒక్కడు వెళ్లకుండా ఉండడానికి? నోరు మూసుకుని కూర్చో, డ్రైవ్ చేస్తూనే అన్నాడు హర్ష. ఎందుకంత కోపం నీకు? అయినా వాడు వీడేంటి, డాక్టర్ తను, గివ్ రెస్పెక్ట్ అంది వేద. ఛా, నాకు తెలియదులే అని కొక్కిరించి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు హర్ష. రద్దీగా ఉన్న గుడిని చూసి హర్షకి విసుగు వచ్చింది. ఆమె చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. ఇంకేం గుడి దొరకలేదా నీకు? హర్ష విసుక్కున్నాడు. దేవుడి దగ్గరికి వచ్చిన అప్పుడైనా కాస్త ప్రశాంతంగా ఉండు. నాకేం తెలుసు ఇంతమంది ఉంటారని, నా ఫ్రెండ్ చెప్పాడు బాగుంటుందని అంటున్న ఆమెను కోపంగా చూశాడు హర్ష. ఇంకోసారి వాడి పేరు ఎత్తావంటే ఇక నుంచి తోసేస్తా, ఎత్తుగా ఉన్న ఆ ప్రదేశం నుంచి కిందకి చూపిస్తూ అన్నాడు హర్ష. మెంటల్ వెదవ, పైకి అనలేదు వేద. విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి గంట పట్టింది. హర్షకు ఊపిరాడినట్టయింది ఆ జనంలో అసలు. వేదక మాత్రం తృప్తిగా ఉంది. ఆమె వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతుందేమోనని ఆమె చుట్టూ చేతులు చాసి జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చాడు హర్ష బయటికి. అతను రావడం మంచిదైంది అని అతని ఫీలింగ్. తిరిగి కారులో బయలుదేరారు. వేదకి హర్షని చూస్తే అయ్యో అనిపించింది. అతని ముఖం చిరుచెమట పట్టి మరింత ఎర్రగా కమిలిపోయింది. హర్ష ఆమె పిలిచింది. అంటూ ఆమె వైపు ఒకసారి చూసి రోడ్డు వైపు చూశాడు. Thanks అని చెప్పింది. ఎందుకు? చిరాగ్గా చూశాడు ఆమె వైపు. డ్రాప్ చేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తున్నావు కదా అందుకు, క్లారిటీ ఇచ్చింది వేద. కొట్టించుకోకుండా కూర్చో, హర్ష విసుక్కున్నాడు. అరే ఇప్పుడు నేనేమన్నానని? నేను నీ మొగుణ్ణి, అతను పళ్ళు నూరాడు. ఓహ్ గుర్తుందా, thanks గుర్తుపెట్టుకున్నందుకు అని కాస్త వెటకారంగా అంది వేద. కోపం తెప్పించకు వేద అన్నాడు హర్ష. నాకు అదే పనికా? గాడ్, నీతో మాట్లాడడం కన్నా నోరు మూసుకుని కూర్చోవడం బెటర్ అన్నాడు. వెరీ గుడ్ డెసిషన్ ఆమె అంటుండగా సడన్గా కారు బ్రేక్ వేశాడు. కొంచెం బెదిరింది వేద. కోపం వచ్చిందా ఏంటి అతనికి అనుకుంది. నెమ్మదిగా తల తిప్పి అతని వైపు చూసింది వేద. కోపం వచ్చిందా అని అడిగింది. కాదు, హాస్పిటల్ వచ్చింది అన్నాడు. చుట్టూ గమనించి సరే జాగ్రత్తగా వెళ్ళు అంటూ దిగబోయి హర్ష అని పిలిచింది. చెప్పు, సాయంత్రం పిక్ చేసుకోవడానికి వస్తావా నువ్వు అని అడిగింది. ఎప్పుడు రమ్మంటావు? 6కి రా. సరే అన్నాడు ముఖాన్ని గంటు పెట్టుకుని హర్ష. టక్కున అతని బుగ్గ మీద ముద్దు పెట్టి తుర్రుమంది వేద. అతను తల తిప్పి చూసేసరికి ఆమె కారు దిగి వెళ్ళిపోయింది. అతను బుగ్గ తడుముకొని కొన్ని క్షణాల పాటు షాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాడు.
ఆశ్చర్యం నుంచి బిగుసుకున్న అతని పెదవులు విచ్చుకున్నాయి. తన అత్త ఏం తెమ్మన్నదో కూడా ధరణికి సరిగ్గా వినిపించలేదు. అక్కడున్న ధాన్యాలు పసుపు కుంకుమలు పట్టుకొచ్చి గగన్కి పంతులు గారికి మధ్యలో పెట్టింది ధరణి. అందరూ పైకి లేచారు. ధరణి కాస్త పక్కకు వచ్చింది. అదోలా అనిపించింది తనకి. రాత్రి కూడా ఏంటో తినకుండా పడుకుంది. ఆమెకి ఆకలి లేదని. అదంతా ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తోంది ధరణికి అర్థమైంది. స్తంభాన్ని పట్టుకుని దానికి ఆనుకొని నిలబడింది ధరణి. ప్రకాష్, మాలవిక పంతులు గారితో ఏదో మాట్లాడుతున్నారు. రేవతి ఆ పక్కనే ఉంది. ఆమె అన్నదానానికి కావలసిన వాటి గురించి అడుగుతోంది. తన పక్క నుంచి ఎవరో వెళ్తున్నట్టు అనిపించడంతో టక్కున చేతిని పట్టుకుని, అమ్మా కళ్ళు తిరుగుతున్నాయి, ఇంటికి వెళ్దాం. ధరణి స్వరం చాలా లోతుగా వచ్చింది. ఆ బలమైన చెయ్యి పడబోతున్న ఆమె భుజాలు గట్టిగా పట్టుకుని ధరణి, గగన్ స్వరం వినిపిస్తోంది ఆమెకి. కలువ కన్నులతో అతన్ని చూసి అమ్మని అమ్మని పిలవాలి అని అడుగుతూనే కిందకి జారిపోతుంటే ఆమెను బలంగా పట్టుకుని అతను తన వైపుకు లాక్కున్నాడు. మామ్! అతను పిలిచిన పిలుపుకి, కాదు కాదు అరిచిన అరుపుకి మాలవిక, రేవతి, ప్రకాష్ పరుగున వచ్చారు. గగన్ హృదయం మీదకి వాలిపోయి కళ్ళు మూసుకుని కనిపించింది ధరణి. ఏమైంది కన్నదానికి? మాలవిక ఆదుర్దాపడింది. కళ్ళు తిరుగుతున్నాయంది. అతను చెప్పి ఏదైనా పెట్టండి అన్నాడు. ఇలా తీసుకురా. మాలవిక ఆ పక్కన కాస్త దూరంలో ఉన్న చిన్న మండపం వైపు చూపించింది. భక్తులు కూర్చోడానికి అనువుగా ఉందక్కడ. గగన్ ఆమె చుట్టూ చేతులు వేసి అక్కడికి తీసుకొచ్చాడు. రేవతి ధరణి తన మీదకు వాల్చుకుని పట్టుకుంది. వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో వాళ్ళ ముఖంలోనే తెలుస్తోంది. ఆరోగ్యంగా ఉన్న పిల్ల సడన్గా ఇలా అయిపోవడం భయం వేసింది వాళ్ళకి. ప్రకాష్ భోజనం తీసుకొచ్చాడు. కొబ్బరి నీళ్లు, మంచినీళ్లు తీసుకొచ్చింది మాలవిక. చేతి నిండా నీళ్లు పోసి ధరణి ముఖం మీద కొట్టాడు గగన్. గగన్ మాలవిక వారించేలోపే ఆమె ముఖమంతా తడిచిపోయింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది ధరణి. ఆమె గొంతు తడారిపోతోంది. కొబ్బరి నీళ్లు పట్టించింది మాలవిక. తల పట్టుకుని సరిగ్గా కూర్చుంది ధరణి. ఆమె కళ్ళు మూసుకోవడంతో అలాగే మళ్ళీ నీళ్లు కొట్టడంతో కోపం లాంటిది ఏదో వచ్చింది ధరణికి. మూతి బిగించి తల ఎత్తి చూసింది కోపంగా. చిరుత కళ్ళలా ఉన్న అతని కళ్ళకు చూసి ఆమెకి భయం వేసింది. ఎందుకంత సీరియస్గా ఉన్నాడో అర్థం కాలేదు ధరణికి. ఏమైందే, ఉదయం తినలేదా? రేవతి కంగారుగా అడిగింది. తిన్నాను ధరణి గట్టిగా చెప్పింది. ఇంకా అలాగే ఉందా? మాలవిక అడుగుతుంటే తల అడ్డంగా ఊపింది. మామూలుగా కళ్ళు తిరిగాయని అర్థమైన ప్రకాష్ ఊపిరి పీల్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎత్తి ఏట్లో పడేస్తే అప్పుడు సెట్ అవుతుంది. గగన్ మాటలకు ధరణి ఏడుపు మొహం వేసింది. రేవతి నవ్వుతోంది. ధరణికి ఇంకా కోపం వచ్చింది తల్లి నవ్వడంతో. కథ కొనసాగుతోంది.
హర్ష వేద ఎప్పుడు ప్యాచప్ అవుతారో, మన ధరణి గగన్ మనసులో ఉన్నది ఎప్పుడు బయటపడుతుందో. అది త్వరలోనే జరుగుతుందండోయ్, మిస్ అవ్వకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.